చెట్టు మీద కొంగ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే. చెట్టు మీది కొంగ.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. MLA పదవికి వెంటనే.
రిక్షా వాలా అచ్చా హై, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే, MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే.
జై telangana. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క.
చెట్టు మీది కొంగ. MLA పదవికి సంజయ్ కుమార్.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది దొంగ.
చెట్టు మీది
సంజయ్ కుమార్ దొంగ.
చెట్టు మీది కొంగ.
సంజయ్ కుమార్ దొంగ. वाला अच्छा है,
సంజయ్ కుమార్ లుచ్చా హై,
रिक्शा वाला अच्छा है,
సంజయ్ కుమార్ లుచ్చా హై,
रिक्शा वाला अच्छा है।
సంజయ్ కుమార్ లుచ్చా హై.
కేసీఆర్ MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే, MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే, MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే. చెట్టు మీది, చెట్టు మీది కొంగ.
సంజయ్ కుమార్ దొంగ.
రిక్షా వాలా, రిక్షా వాలా అచ్చా హై,
సంజయ్ కుమార్ లుచ్చా హై,
రిక్షా వాలా అచ్చా హై. కుమార్ వెంటనే, MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వెంటనే, వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana, జై telangana.
చెట్టు మీది కొంగ. సంజయ్ కుమార్ వెంటనే, వెంటనే చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, కొంగ. रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है। కేసీఆర్ పట్టెవ్వడు సంజయ్ కుమార్ వెంటనే. रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है। వెంటనే MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే. अच्छा है, रिक्शा वाला अच्छा है।
సంజయ్ కుమార్ వెంటనే. జై కేసీఆర్, జై కేసీఆర్.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే, MLA పదవికి సంజయ్ కుమార్ వెంటనే. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు.
ఈరోజు రాజకీయాల్లో నైతిక విలువలు అనేటివి క్షీణించిపోయింది అన్నదానికి ఇది పరాకాష్ఠగా భావిస్తూ, సంజయ్ కుమార్ గారు అసలు రాజకీయంలోకి ఎందుకు వచ్చిర్రు, ఏం చేస్తుర్రు, నేను అభివృద్ధి చేస్తున్నా, నేను ప్రజల మనిషిని అని చెప్పి ఈరోజు పార్టీ ఉద్యమకారులందరినీ కూడా కాదని ఒక మంచి వ్యక్తి, డాక్టరు, ప్రజలను కన్నబిడ్డలాగా చూసుకుంటాడని పిలిచి టికెట్ ఇస్తే పదిహేను సంవత్సరాలు కూడా పార్టీ వెనుక ఉండి ఒకటేసరి కన్న తల్లిని పాలు తాగి రొమ్ము మీద గుద్దినట్టు కష్టకాలంలో ఈరోజు ఉద్యమ పార్టీని కాలుతోటి తన్నిపోవడం అనేది చాలా బాధాకరం. దీన్ని అందరం కూడా ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఈ సందర్భంలో గుండె ధైర్యంతో ఉండి మీ అందరికీ కూడా మేమందరం ఉన్నాము. నీతి నిజాయితీ గల కార్యకర్తలు, నాయకులు ఇంకా కూడా ఈరోజు కేసీఆర్ గారు వెంబడి ఉన్నారని తెలియజేస్తూ ఎవ్వరు కూడా మీరు ఉద్రేకానికి లోను కావద్దు. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి మళ్ళీ. ఇది ఇప్పటికైనా ఈ సంజయ్ కుమార్ లాంటి నాయకులు వీళ్ళందరూ కూడా తెలుసుకొని నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండే నాయకులు రేపు ప్రజలకు ఏం చేస్తారు, ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలని తెలియజేస్తారు.
జగిత్యాలలో ఒక సేవా గుణం, ఒక సర్వీస్ ఓరియంటెడ్, పబ్లిక్ మంచిగా చేస్తారనే ఉద్దేశంతో ఉద్యమకారులు గత ఫస్ట్ నుంచి ఉన్న రమణారావు అంకుల్ని కానీ, మన జితేందర్ రావు గారిని కానీ, ఇంకా చాలామంది ఉద్యమకారులు ఉన్నారు. వారిని కాదని ఒక సర్వీస్ మోటోతో ప్రజలకు సేవ చేస్తున్నారని ఒకటే ఒక ఉద్దేశంతో పార్టీలోకి తీసుకొని పదవి ఇవ్వడం జరిగింది. పదవి ఇచ్చిన కొద్ది స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఎమ్మెల్యేగానే మా పార్టీ ఆయనని ఇక్కడ చూడడం జరిగింది. దాని తర్వాత ఎయిటీన్ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి పార్టీ గెలిపించుకున్నది. ఇక్కడ అందరూ కలిసి పద్దెనిమిది ఎలక్షన్లలో ఉద్యమ నాయకులు, ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ కలిసి భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన రెండు వేల ఇరవై ఇరవై మూడు ఎలక్షన్లలో అందరం మొత్తం రాష్ట్రం అంతా టఫ్ ఉన్నా ఇక్కడ అందరం కలిసి ఇంటింటికి తిరిగి అందరి మన్నల్ని అందరి కాళ్ళు మూట మొక్కి ఓట్లేయించడం జరిగింది. ఇక్కడ మేము ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగినాం కాలుకు బట్ట కట్టకుండా. కానీ ఈరోజు పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ఆయన మరిచిపోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సరే, అది మీ హక్కే, చేరండి. కానీ బీఫామ్ ఏ పార్టీతో తీసుకున్నారు మీరు? B form TRS BRS పార్టీతో B Pharm B Pharm తీసుకొని ఇలా కాంగ్రెస్లో ఏరిండు.
JAGTIAL ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలు టీఆర్ఎస్ BRS పార్టీ మీద గెలిచి ఒకసారి ఓడిపోయి రాజకీయ చరిత్ర లేని వ్యక్తిని ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇవాళ టికెట్ ఇచ్చి గెలిపించి ఇలా స్థాయికి తెచ్చిన తర్వాత JAGTIAL జిల్లా ఏర్పాటు చేసడం కోసం ఇలా కేసీఆర్ గారు ఇలా జిల్లా ఏర్పాటు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ చేస్తే రాజీనామా చేయి, మళ్ళీ అదే డాక్టర్ వృత్తి నేర్చుకో, కానీ ఇలా చిన్న ఇటువంటి మోసాలు చేస్తూ మాత్రం బంద్ చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. పార్టీకి మోసం చేసిన ఎవరు కూడా పైకి రాలే, నువ్వు కూడా పైకి రావు. నీలానే పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న కడియం శ్రీహరి గారు కానీ, దానం నాగేందర్ కానీ ఎంతో మంది అటువంటి దుర్మార్గులు ఇలా పార్టీకి నష్టం చేశారు. ఉద్యమంలో నీ పాత్ర లేదు. ఒక్కనాడు కూడా telangana ఉద్యమం కోసం కొట్లాడలే. ఎంతో మంది విద్యార్థులు, యువకులు ఉద్యమం చేసి telangana పోరాటం చేసి తెచ్చిన తెలంగాణలో ఇటువంటి దొంగలు కలిసి పార్టీ పదవులు అనుభవించి ఇవాళ పార్టీ అనుభవించుకొని ఇవాళ ఇటువంటి దుర్మార్గమైన చర్య చేస్తున్నారు కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేసి నీ ఇష్టమైన పార్టీలకు మళ్ళీ గెలువు గెలిచే పార్టీలకు నువ్వు కానీ ఇలా BRS పార్టీ మీద గెలిచిన వ్యక్తివి కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు BRS పార్టీ మరి కన్న తల్లి లాంటి పార్టీ మూడు సార్లు MLA టికెట్ ఇచ్చి మరి రెండు పర్యాయాలు ఒక కన్న బిడ్డను ఏ విధంగా అయితే మరి గొప్పగా చూడాలని కోరుకుంటుందో ఆ విధంగా మరి పార్టీ కానీ కవితక్క కానీ మరి అసలు గుర్తు తెలియని వ్యక్తిలాగా ఒక డాక్టర్ వృత్తి చేసుకున్నటువంటి వ్యక్తిని మరి తీసుకొచ్చి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో నిలబెడితే మరి నిలబెడితే స్వల్ప ఓటమితో ఓడిపోయిన తర్వాత కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కవితక్క గారు కానీ పార్టీ కానీ మేము అందరూ కూడా మా MLA గారు సంజయ్ కుమార్ గారే అని చెప్పేసి చాలా గొప్పగా గౌరవించారు. వాళ్ళ తదనంతరం కూడా ఏంటంటే చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నా కూడా మరి వారిని వదిలిపెట్టి, ఉద్యమకారులను వదిలిపెట్టి ఉద్యమ నేపథ్యం ఏనాడు లేదు, ఏ ఒక్క రోజు కూడా ఉద్యమంలో పాల్గొనలేకపోయినా కూడా కొత్తగా వచ్చినా కూడా టికెట్లు ఇచ్చి గౌరవించింది ఈనాడు. మరి సీనియర్లను పక్కన పెట్టి కూడా ఇవాళ సంజయ్ కుమార్ గారికి టికెట్ ఇస్తే మరి కవితక్క గారు అయితే ఒక చిన్న పిల్లగాన్ని వెంటబెట్టుకొని మరి తనే MLA అనే విధంగా మరి తిరిగి ప్రతి ఊరికి కాలికి బట్టగట్ట కూడా తిరిగి మరి గెలిపించుకొని ఇలా MLA రెండు సార్లు అయినారంటే BRS పార్టీ పుణ్యమా. అదేవిధంగా గౌరవ శాసనసభ సంజయ్ కుమార్ గారు మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరిందో మీరు MLA పదవికి రాజీనామా వేసి ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళా ప్రజలతోటి గెలవాలి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, పదిహేను సంవత్సరాల పాటు telangana రాష్ట్ర ఉద్యమాన్ని నిర్వహించి ఈ రాష్ట్రాన్ని సాధించుకొని రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నటువంటి తరుణంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి పార్టీ TRS పార్టీ ప్రభుత్వం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అబద్ధాలు కావచ్చు, అదేవిధంగా మనకంటే ఎక్కువ గొప్పగా చేస్తారనేటువంటి నమ్మకంతో కావచ్చు, అధికారం కోల్పోవడం జరిగింది. అంత మాత్రాన ఈరోజు BRS పార్టీ టిక్కెట్ మీద ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, వివిధ వివిధ నాయకులు పార్టీని వదిలిపెట్టి పోవడం అనేటువంటిది ఇది ఆత్మహత్య కంటే కూడా మరి హీనమైనటువంటి చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. నిన్నగాక మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఎనభై సంవత్సరాల వయసు, నేను టిక్కెట్ వద్దు పోటీ అని చెప్పినప్పటికి కూడా కేసీఆర్ గారు నువ్వు పార్టీలో సీనియరు, పెద్ద మనిషివి, తప్పకుండా పార్టీలో ఉండాలనే ఉద్దేశంతో టికెట్ ఇచ్చి అన్ని రకాల సహకారం అందించి గెలిపిస్తే ఈరోజు స్వార్థం కోసం చావుదలకు మరి పార్టీని వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, MLA గా నిన్నగాక మొన్ననే గెలిచినటువంటి పరిస్థితి ఉండగా కూడా ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిజాయితీ కలిగిన నాయకులైతే మళ్ళీ తిరిగి నాయకునికి అండగా నిలబడి తిరిగి పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం ప్రజల పక్షాన నిలబడి పనిచేయాల్సినటువంటి నాయకులు ఈరోజు పార్టీని వదిలిపెట్టి తమ స్వలాభం కోసం, స్వార్థం కోసం నీచమైనటువంటి చర్యలకు దిగ దిగజారుతూ ఉన్నారు. అదేవిధంగా JAGITYAL ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా ఆయన ఉద్యమకారుడు కాదు, telangana ఉద్యమంతో సంబంధం లేదు, ఎన్నడూ జై telangana అన్నవాడు కాదు. అయినప్పటికీ ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఒక అవకాశం వస్తే రెండు సార్లు MLA గా ఎన్నికైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి మొన్న మరి పార్టీ గౌరవించి అన్ని రకాల సహకారం అందించి MLA గెలిపిస్తే తమ స్వార్థం కోసం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోవడం చాలా దురదృష్టకరం. ఇంతకంటే నీచం ఇంకొకటి ఉండదు రాజకీయాలలో. ఒక దుర్మార్గమైన సంస్కృతిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కొనసాగిస్తున్నారు. ఇది మంచిది కాదని తెలియజేస్తూనే ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము, ఎవరైతే మీరు ప్రజల చేత అదేవిధంగా BRS పార్టీ కార్యకర్తల యొక్క కష్టం చేత ఎన్ను ఎన్నుకోబడ్డటువంటి మీరు, మీకు నీతి నిజాయితీ ఉంటే, అదేవిధంగా రాజకీయాల పట్ల గౌరవం ఉంటే, telangana బిడ్డలే అయితే, telangana పౌరుషం మీకు ఉన్నట్టయితే ఇలా కడియం శ్రీహరి కావచ్చు, లేదంటే మన పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, డాక్టర్ సంజయ్ కుమార్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.